మాట్లాడదు.
అవన్నీ బాగా నీకు కాదు, మా ఊరికి.
అదే అదే అట్లా అట్లా అట్లా.
బా యో మురుగన్.
బా హలో హీరో.
పోతావా?
పక్కకు పట్టుకోండి, దంతాలు పట్టుకోండి.
కర్ణాటక నుంచి వచ్చినాయి కదా నాలుగు.
ఉండు.
పేషెంట్లు అంతా ఎవరు?
ఆ,
సార్ స్టార్ట్ చేయండి పూజ.
అది టెంకాయ చూసే కొంచెం టెంకాయ తినాలనిపిస్తుంది.
చూడు.
ఆయన సీత ఎవడు మాట. ఆ, అది కరెక్ట్, నేను చెప్పింది అది.
అంతే, వీడియో వాయిస్ అంతా మీదే.
సబ్స్క్రైబర్లు తిడతారా ఎవడు?
రికార్డింగ్ అవుతుంది దీంట్లో. నా కొంచెం వెనకాలకు వచ్చేయండి మీరు ప్లీజ్. చంద్రన్న బా.
ఓకే, తీసుకెళ్ళి ఎక్కడ చెప్పండి.
అటుపక్క పోతే బాగా ఆడ అసలు వాళ్ళు ఆడిపోయిండారు. ఆ పక్క ఆ పక్క.
కొంచెం సైడ్ ఉంది మా, కొంచెం సైడ్
కొంచెం జరుపు.
కొంచెం సైడ్ పోమా లోపల.
ఆ కూరగాయలు మీరు డిపార్ట్మెంట్
పార్ పార్ పార్.
పెట్టు నువ్వు శ్రీరాములు కూడా ఈ యూనిఫామ్ చూసేనా అది కంట్రోల్గా ఉంటుంది.
ఉంది కదా.
మేడం
ఇట్లంతా చూడమ్మా.
నీళ్ళు రాను రాను చదవని మాత్రం తయారవుతున్నారు మీరు.
మేడం మేడం నాన్న పెట్టినా
నమస్తే నమస్తే.
ఇటు చూడరా.
అక్కడ పోమ్మా, ఏడు మధు వీళ్ళు పెడతారా పిల్లకాయలు. అట్లే ఉండిపోండి, అట్లే ఉండండి సార్.
ఓకేనా, బాగుందా? అట్లా కొంచెం వీడియో కూడా తీయండి ఎవరన్నా.
సార్ సార్
రా, రా. మొత్తం అందరు కవర్ కావాలి. ఇవి కూడా వేయండి అబ్బా వీడియోలో బాగా.
వేస్తాం సార్. పిల్లల్ని మెయిన్ పిల్లలే కదా సార్.
అదే అదే
విను విను.
అదే అదే తీ తీసుకో తీసుకో.
మా ఎవరైనా ఏనుగులు దినోత్సవం గురించి ఎవరైనా మాట్లాడతారమ్మా? వాళ్ళకి ఏమైనా తెలుసు, నువ్వు ఇంకా జరిగిపోయినావు నువ్వు.
ఉండు ఉండు ఉండు.
బానన్నా నీ
ఓకే
ఓకే సార్.
బానన్నా బానన్నా మొబైల్ ఎత్తు పైకి.
సార్ కొద్దిగా లౌడ్గా చెప్పండి సార్.
ఓకే, అందరూ సైలెంట్ ప్లీజ్.
ఓకేనా?
అందరికీ నమస్కారం అండి. నేను Venugopal, sub divisional forest officer, Palamaner. ఈరోజు World Elephant Day two thousand twenty five తరపున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రజలకి, పబ్లిక్కి, మన పత్రికా విలేకరికి, మన స్టాఫ్కి అందరికీ. ఆ, ఈ ఈరోజు వరల్డ్ ఎలిఫెంట్ డే థీమ్ వచ్చేసి మ్యాట్రియార్క్స్ అండ్ మెమరీస్. అంటే మ్యాట్ ఎలిఫెంట్ ఫ్యామిలీ అనేది ఒక మ్యాట్రియార్క్ ఫ్యామిలీ. అంటే ఒక పెద్దమ్మ, అంటే ఆ, ఆడ ఆడవాళ్ళే పెత్తనం చేస్తారు. ఒక పెద్దమ్మ అందరే ఒక హర్డ్ని ఫామ్ చేసి వాళ్ళందరినీ, దాంట్లో చాలామంది పిల్లలు పిల్లలు ఉంటాయి, తర్వాత లేడీస్ ఉంటాయి. ఒక పెద్దమ్మ ఆ ఫ్యామిలీని, ఆ హెడ్ని లీడ్ చేస్తూ ఉంటుంది. మేల్స్ అనేటివి ఆ గుంపులో ఒకటి రెండు కలుస్తూ ఉంటాయి. తర్వాత ఆ గుంపుని కాపాడటానికి దాని చుట్టూ కూడా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. Main elephant family matriarch family. ఆ పెద్దమ్మ మైండ్లో ఆ మెమొరీస్ ఉంటాయన్నమాట. ఎక్ ఏ ఎక్కడెక్కడ హ్యాబిటాట్ బాగుంది, కారిడార్స్ మెమొరీ, ఎటు నుంచి ఎటు పోవాలా, ఏ కారిడార్ నుంచి ఎక్కడ పోవాలా, ఎక్కడ హ్యాబిటాట్ బాగుంది, ఇదంతా తరతరాలుగా ఆ పెద్దమ్మ మైండ్లో ఉంటుందన్నమాట. ఈ ఎలిఫెంట్స్ మైండ్లో ఉంటుంది. అంత ఇంటెలిజెన్స్ ఉన్న యానిమల్ అనమాట ఎలిఫెంట్. ఆ ఎలిఫెంట్ సరైన హ్యాబిటాట్ ఉన్న ప్రదేశాలకి ఫుడ్, ఫాడరు, తర్వాత వాటర్ అవైలబిలిటీ ఉన్న ఏరియాస్కి తీసుకెళ్తూ ఉంటాయన్నమాట. ఈరోజు మ- ఒక మన ఎలిఫెంట్ అనేది ఒక లెగసీ అనమాట. ఒక లెగసీ, ఒక రాయల్ సింబలము. తర్వాత మన ఇండియన్ కల్చర్ అండ్ రిలీజన్కి హిందూయిజమే కాకుండా జైనిజం, తర్వాత బుద్ధిజంలో కూడా ఎలిఫెంట్కి అంత ప్రాముఖ్యత ఉంది. అందుకని ఎలిఫెంట్ని మనం కాపాడుకోవాలని చెప్పి వరల్డ్ ఎలిఫెంట్ డేగా ఈరోజు జరుపుకుంటున్నాము. అట్లాగే ఈ మన వరల్డ్ ఎలిఫెంట్ డే ఈ మన ముసల్మాన్ ఎలిఫెంట్ క్యాంప్లో తొలిసారిగా మనం జరుపుకుంటున్నాము. మీకు అందరికీ తెలుసు, మే ఇరవై ఒకటో తేదీ కర్ణాటక నుంచి ఎలిఫెంట్స్ వచ్చినాయి. ఆ రోజు నుంచి మనకి వరల్డ్ ఈడ ఎలిఫెంట్ క్యాంప్, ముసలమడుగు ఎలిఫెంట్ క్యాంప్ అని స్టార్ట్ అయింది. ఆ రోజు నుంచి మనం ఒక నాలుగు ఎలిఫెంట్స్ కర్ణాటక నుంచి తెచ్చాము. ఇక్కడ ఉన్న రెండు ఎలిఫెంట్స్ కలిపి ఒక టీమ్గా ఫామ్ చేసి మనము ఇప్పుడు వైల్డ్ ఎలిఫెంట్స్ ఏమన్నా ప్రాబ్లమాటిక్ ఎలిఫెంట్స్ ఉంటే పొల పంట పొలాలకి మన ఆ రైతుల్ని ఏమన్నా ఇంజూరీ చేయడానికి కానీ, వాళ్ళని ప్రాణహాని ఉన్నా కానీ, దీనికి అన్నిటికీ కాపాడటానికి మనం కుంకి ఎలిఫెంట్స్ ఉపయోగించి మనము డ్రైవ్ చేస్తున్నాము. అట్లే ఇంకా అతి తొందరలోనే రేడియో కాలరింగ్ చేస్తాము, క్యాప్చరింగ్ కూడా చేస్తాము. అట్లాగే ఉత్తరాంధ్రలో కూడా అక్కడ శ్రీకాకుళంలో ఒక హెడ్ చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది. హెడ్ ఆఫీస్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము మేబీ దసరా తర్వాత అది కూడా క్యాప్చర్ చేస్తాం అనమాట. ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. Thank you.